ప్రభుత్వ ఉద్యోగులకి రిటైర్మెంట్ పై గవర్నర్ ఆమోదం అనే ఒక సంచలన బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూడండి. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేస్తే ఇటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన ప్రభుత్వ ఉద్యోగస్తులకి అదేవిధంగా పెన్షనర్స్కి అందరికీ చేరుకుంటుంది. వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా టాపిక్లకి వెళ్దాం. గవర్నర్ ఆమోదం అని చెప్పి ఒక సంచలన న్యూస్ చూస్తున్నాం. సో ముఖ్యంగా రిటైర్మెంట్పై మనకి గవర్నర్ ఆమోదం చేస్తూ చట్టాన్ని సవరిస్తూ మనకి న్యాయశాఖ ఆదేశాలు జారీ చేసింది అని చెప్పి. సో ముఖ్యంగా ఉద్యోగుల పదవీ విరమణపై మనకి ముప్పై మూడేళ్ల సర్వీస్ నిబంధన లేదా అరవై ఒక్కేళ్ల వయోపరిమితిలో ఏదైతే ముందైతే మనకి అదే అమలు చేసేలా ప్రభుత్వం అయితే నిర్ణయించింది. ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల పదవీ విరమణ వయసుకు సంబంధించి అరవై ఒక్క సంవత్సరాలు పెంచుతూ చేసిన చట్ట సవరణకు గవర్నర్ అబ్దుల్ నజీర్ ఆమోదం తెలియజేయడమే జరిగింది. సవరించిన చట్టాన్ని ఏపీ గెజిట్లో ప్రచురిస్తూ న్యాయశాఖ ఆదేశాలు అయితే మనకి జారీ చేయడమే జరిగింది. ముఖ్యంగా పదవీ విరమణకు సంబంధించి ఒక్కొక్కరు ఒక్కో విధంగా మనకి ఇక్కడ అభిప్రాయాలు అయితే ప్రభుత్వ ఉద్యోగులు తెలియజేస్తూ ఉన్నారు. దీనిపై మనకి సుదీర్ఘ ఇక సమాలోచన కూడా మనకి ప్రభుత్వం చేస్తున్నట్టు సమాచారం చూస్తున్నాం. ప్రస్తుతానికైతే మనకి అరవై ఒక్కేళ్లకు పెంచుతూ మనకి గవర్నర్ అయితే మనకి నిర్ణయం తీసుకోవడం అయితే జరిగింది. సో మొత్తంగా ఇది దీనికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Have nice day work.